ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గుంట రూప గారికి, అదేవిధంగా అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి గారికి, మనందరి ప్రియతమ నాయకుడు ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు రమణన్న గారికి, జగన్నాథమన్న గారికి, అలాగే పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మురళి గారికి, దుష్యంతలక్క గారికి, అలాగే వేదికపై ఆసీనులైన పద్మశాలి నాయకులందరికీ, నా మహిళా సోదరిమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం మీ అందరినీ చూడడం. ముఖ్యంగా గుంటుక రూప ఆ ధైర్య సాహస ఈ పురుషాధిక్య సమాజంలో రూప లాంటి వారు ఇవాళ రాణించడం అంటే మామూలు మాట కాదు. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. నేను చాలా కుల సంఘాలకు, వివిధ కుల సంఘాల సభలకు కావచ్చు, సమావేశాలకు పోతుంటాను. కానీ మన సమావేశాలకు వచ్చినప్పుడు మాత్రం మహిళలు చాలామంది కనబడతారు. మహిళల ప్రజెన్స్ కనబడుతుంది. ఏ కులంలో కూడా కనబడదు. ఇప్పుడు అన్న కూడా బయట, దానికి కారణం రూప కావచ్చు, దుష్యంతరక్క కావచ్చు. వీళ్ళందరినీ చైతన్యపరిచి సమావేశాలకు తీసుకురావడం తీసుకురావడం అంటే వాళ్ళు రావాలి, వాళ్ళు కూడా వస్తున్నారంటే మీ అందరినీ అభిమానిస్తున్నా. ఎందుకంటే ఈ పురుషాధిక్య సమాజంలో మహిళలు బయటికి రావడం చాలా కష్టం. వాళ్ళు వస్తున్నారంటే మీరు కూడా ఈ సమాజం, మీకు కూడా ఈ సమాజం పట్ల బాధ్యత ఉందని, మీ వర్గాల పట్ల న్యాయం జరగాలని ఒక ఆలోచన చేస్తున్నారని దాని అర్థం. మీ వర్గాల మీరు ఏ వర్గాలకైతే చెందుతున్నారో ఆ వర్గాలకు న్యాయం జరగాలని మీరు ఆలోచన చేస్తున్నారు. అది చాలా మంచి పరిణామం మన కులానికి. ఎందుకంటే మహిళలు బయటికి రారు. మహిళలు వచ్చిందంటే వాళ్ళు ఎదురుదాడి చేసినా ఏం చేసినా ఫలితం హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుంది. మీరు ఎప్పుడైతే తిరగబడతారో, మీకు అన్యాయం జరుగుతుందని పోరాటం చేస్తారో ఎక్కడైనా కానీ ఫలితాలు వచ్చాయి. ఉదాహరణకు మలాలా యూసుఫ్ జాయ్ అని విని ఉంటారు. She the Nobel Prize winner from Pakistan. పాపం అక్కడ ఎట్లుంటుందంటే మహిళలు చదువుకోరు, బయటికి రావద్దు, బయటికే రావద్దు, చదువుకోవడం ఏంటి, నువ్వు స్కూల్కి పోవద్దు.
ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, ఈ పాకిస్తాన్లో కావచ్చు, కొన్ని ప్రదేశాల్లో మహిళలు బయటికి రావడం, అసలు ఇంట్లోనే ఉండాలి. ఇంకా బయటకు వచ్చి చదువుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే, స్కూల్కి పోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ గుండు గీయడం, వాళ్ళని అవమానకరమైన రీతిలో చూడడం, బయటకు వస్తే కుట్టడం, ఇలాంటి పద్ధతులు అక్కడ ఉంటాయి. కానీ మలాలా అనే అమ్మాయి ఇక ఇది మా వల్ల కాదు అని తిరగబడితే ఆ ప్రపంచమే ఆమెని ఆదర్శంగా తీసుకుని ఆమెకి నోబెల్ లారెట్, నోబెల్ బహుమతి వచ్చింది. ఆమె మొత్తం ఈ అరబ్ దేశాల్లో ఉన్న మహిళలందరినీ కూడా సంఘటితం చేయడం, చైతన్యవంతులు చేయడం, ఆ మహిళలందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలవడం, తిరుగుబాటు చేయడం ఆమె వల్ల అయింది. కాబట్టి ఇవాళ ఆ ప్రాంతాల్లో మహిళలు చదువుకు వెళ్తున్నారు. అంటే మహిళలు ఆ విధంగా ఉండాలని నేను చెప్పదలుచుకున్నాను. ఇరాన్లో కూడా ఒక సంఘటన జరిగింది. ఇరాన్లో కూడా మహిళలు తిరగబడ్డారు, అక్కడ కూడా ఆగలేదు. ఏంద్రా మీరు చేసిన అంటే హిజాబ్ అది కట్టుకుంటారు కదా, హిజాబ్ హిజాబ్ అంటాం కదా, హిజాబ్ హిజాబ్. సో అక్కడ కూడా తిరగబడ్డారు. అంటే మహిళలు ఏ విధంగా ఉంటో తిరగబడితే అని చెప్పడానికి ఆ ఉదాహరణ నేను చెప్తున్నాను. మీ శక్తి అలాంటిది. ఇలా మీరు లేకపోతే ఈ లోకమే లేదు కదా, ఉందా? మహిళ అనేవాళ్ళు లేకపోతే లోకం ఉందా? మరి ఎందుకు పురుషానికి ప్రపంచం? పురుషులు ఎందుకు ఇప్పటి వరకు కూడా అమెరికాలో మహిళ ప్రెసిడెంట్ గారు, ఇవాళ అమెరికా గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం, it's a progressive country, ఇలా ప్రపంచంలోనే number one country, super power. కానీ ఇప్పటికి కూడా అక్కడ ఒక మహిళ అధ్యక్షురాలు కాలేకపోయిందంటే అక్కడ కూడా అదే ఉంది కదా, మన దగ్గరనే కాదు, అమెరికా కూడా అదే పరిస్థితి. మనం అనుకుంటున్నాం మన భారతదేశంలోనే ఈ పురుషాధిక్య సమాజం ఉందని అనుకుంటాం, కానీ భారతదేశంలో ప్రపంచం అంతా అట్లనే ఉన్నది. చాలా బాధాకరం. అందుకే నేను రూప లాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇవాళ సమాజంలో లో అంటే ఫోర్ డోర్స్ ఫోర్ వాల్స్లో ఉండకుండా, నాలుగు గోడల మధ్య ఉండకుండా బయటికి వస్తారు చూసుకురా, వాళ్ళందరినీ నేను అభిమానిస్తాను. నేను చాలాసార్లు అన్నతో కూడా అన్నాను, ఇలా మహిళ మహిళలు ఇవాళ క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నారు, ఇలా రూప ఆవిష్కరిస్తున్నారు కాబట్టి ఇలా కొద్దిగా ఐదుగురు ముందర కనబడి, లేకపోతే నేను కూడా వెనక కూర్చుంటున్నాను. వాళ్ళు వెనక పోయి కూర్చుంటున్నారు, సీట్ దొరకకపోతే వాళ్ళు అడ్జస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే అందరం ఒక కుటుంబంలోనే కదా. కాకపోతే జరిగి చెప్తున్నా అంటే మనం గౌరవించుకోవాలని నా ఆలోచన. అందుకే నేను ఇలా మనస్ఫూర్తిగా నిన్ను అభినందిస్తున్నా.
ముందరికి వచ్చి ఇవాళ ఇంతమందిని నువ్వు తయారు చేస్తున్నావు, నీకు ఎక్కువ మందిని తయారు చేయి, ఇంకా అందరు వచ్చేటట్టున్నారు. మనోళ్ళ పార్టిసిపేషన్ ఇంత ఉందంటే మామూలు మాట కాదు. మీ అందరినీ మరొకసారి అభినందిస్తూ ఇక ప్రభుత్వం తరఫున తప్పకుండా అన్న రమణన్న అడిగి చెప్పి, రమణన్న ఎమ్మెల్సీగా ఉన్నాడు, తాను ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన వర్గాలకు ఎంత న్యాయం చేయాలో అంత న్యాయం చేసిండు. అప్పుడున్న ప్రభుత్వాలతో, అప్పుడున్న ప్రభుత్వ అధినేతలతో, ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి తన వంతు కృషి చేసిండు. ఆనాడు మన సమాజ అభివృద్ధి కోసం కావచ్చు, మన చైతన్య మన చేనేత కార్మికుల కష్టాల గురించి, వాళ్ళ సమస్యల గురించి ప్రస్తావించి ఆ రోజు తన పరిధిలో ఉన్న సమస్యలన్నీ కూడా ఆ రోజు పరిష్కరించిండు. నేను మనస్ఫూర్తిగా అన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది కాబట్టి అది మా బాధ్యత, మోదీ గారిది కావచ్చు, నాది కావచ్చు, ఇక్కడ ఉన్న జగన్నాథ్ అన్నది కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల బాధ్యత. అందుకే అన్న చెప్పిన ప్రస్తావించిన సమస్యలు తప్పకుండా పరిష్కరించుకుందాం. ఈ మధ్యనే మీ అందరికీ తెలుసు, టెక్నాలజీ యూనివర్సిటీ, ఈ హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఐఐఎస్టిని కూడా ఈ మధ్యనే ఇనాగ్రేట్ చేసుకున్నాం. దానికి మన ఆరాధ్య దైవమైన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టుకున్నాం. అదేవిధంగా సిరిసిల్ల పోయినాం, సిరిసిల్లలో కూడా ఒకటి యార్డ్ డిపో ఏర్పాటు చేసి అక్కడ ఉన్న కార్మికులను కార్మికులకు సబ్సిడీ రుణం రూపంలో అలాగే క్రెడిట్ రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మూడు కార్పొరేషన్లు ఉన్నాయి. మూడు కార్పొరేషన్ల టెస్కో ఒకటి, పద్మశాలి కార్పొరేషన్ ఒకటి, పవర్ లూమ్ కార్పొరేషన్. ఇవన్నిటికి కూడా చైర్మన్లను వేయాల్సిన అవసరం ఉన్నది, చైర్మన్లను నియమించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి త్వరలోనే ఆ నియామకం జరిగేటట్టు, అది కూడా మన కుల బాంధవ్యులకు వచ్చేటట్టు కృషి చేస్తానని సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తాను. అంతిమంగా మనకు కావాల్సిన శ్రవణ్ చెప్తుంది, శ్రవణ్ గట్టిగా చెప్తుండే. ఏడికి పోయినా కానీ శ్రవణ్ శ్రవణ్కి మైక్ అవసరం లేదు, స్పీకర్లు అవసరం లేదు. శ్రవణ్ మైక్ అలిగిపోతుంది, స్పీకర్ కూడా అవసరం లేదు. శ్రవణ్ చాలా గట్టిగా చెప్పాడు. ధన బలం ఉంటే సరిపోదు. ధన బలంలో సమాజంలో మనకు రాజ్యాధికారం కన్నా ఎక్కువ గౌరవం దక్కదు.
ఏ కులంకైనా, ఏ వర్గంకైనా, ఏ మతంకైనా ఈ భూమి మీద గౌరవం దక్కాలంటే రాజ్యాధికారంలో వాళ్ళకు బా వాళ్ళు భాగస్వామ్యులు అయినప్పుడే వాళ్ళ వర్గాలకు సమాజంలో గౌరవం దక్కుతుంది. రాజ్యాధికారంలో భాగస్వా భాగస్వామ్యం కానప్పుడు, రాజ్యంలో మన పాత్ర లేనప్పుడు, రాజ్యంలో మన వాటా లేనప్పుడు మనం ఎవరు అంటారు, ఎవరు కూడా మన దగ్గర రాడు పనుల కోసం మన గౌరవం ఉండదు. మీరు చూడు, ఎవరైతే ఇవాళ చట్టసభలో ఉన్నారో, ఏ వర్గాలకు సంబంధించిన వ్యక్తులైతే చట్టసభలో ఉన్నారో ఆ వర్గాలకే సమాజంలో గౌరవం ఉంటుంది. ఎందుకంటే పనులన్నీ కూడా వాళ్ళది. మనకి ఏది కావాలన్నా కానీ, ఇల్లు పర్మిషన్ కావాలన్నా ఆ కార్పొరేటర్ దగ్గరికి పోవాలా, లేకపోతే ఇంకపోతే పెన్ పెద్ద పనులు కావాలంటే మంత్రి దగ్గరికి పోవాలా, మీ ఎమ్మెల్యే దగ్గరికి పోవాలా, అంతే కదా. ఆ ఎమ్మెల్యే మనం లేనప్పుడు ఏ గీళ్ళదేంద్ర, గీళ్ళ కులం ఏంది, గీళ్ళ లెక్క ఏంది అని మాట్లాడు. మన దగ్గరికి ఎవరు రానప్పుడు అంతే ఉంటుంది. ఎన్నెన్నో పైసలు సంపాదించు, ఎన్నెన్నో ఉండదు. అందుకే రాజ్యాధికారం అనేది చాలా ముఖ్యం. రాజకీయ అస్తిత్వం అనేది చాలా ముఖ్యం ఏ కులానికైనా, ఏ జాతికైనా. అందుకే మనల్ని ఈ సమావేశాలు కూడా ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు? ఇలా మహిళల సమావేశాలు ఎందుకు ఏర్పాటు చేశారు? ఇలా బలం పెట్టుకోవాలని చేసిన ఒకటి చేసిందంటే వాస్తవం మా బలం ఏంటి, మా మహిళల బలం ఏంటని చూపెట్టుకోవడానికి ఆమె చేస్తుంది. పుట్టికేసింది రూపం ఒకటి టైపాస్ పెట్టింది అనుకుంటున్నా ఏంటి చెప్పండి. మీరందరూ ఎందుకు వచ్చింది? మా బలం పెడదానికి వచ్చింది కానీ పుట్టిగా తినిదే తినిపోవడానికి వచ్చిందా మీరు? మేము కూడా ఉన్నాం రా, మాకు మా సంగతి ఏంది, మమ్మల్ని పక్క పక్కకు పెడుతున్నారని చెప్పి చెప్పుకోవడానికే ఇవాళ ఈ ప్రోగ్రాం పెట్టింది, క్యాలెండర్ ఉట్టిగా పెట్టింది ఆ రూపం. సో అందుకే సమావేశాలను ఉట్టిగా పెట్టుకోరు. ఏ పద్మశాలి సంఘం సమావేశం అంటున్నాడు, పెడదాం మార్చి తొమ్మిది నాడు పెడదాం, అక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో పెడుతున్నాం, ముఖ్యమంత్రిని పిలవండి. ముఖ్యమంత్రి ఎందుకు పిలుస్తున్నా? మరి ముఖ్యమంత్రి ఎందుకు అంటున్నాడు? వాళ్ళ బలం ఉంది కదా అని వాళ్ళ ఓట్లు కావాలని అంటున్నాడు. తినేందుకు పెడుతున్నాడు? మా బలం మీకు చూపెడతాను సంగతి ఏందని కదా, అదేనా కదా. సో ఏ సమావేశమైనా దానికి కారణం ఒకటే, మాకు అధికారంలో భాగస్వామ్యం కావాలా, మీకే కాదు మేము కూడా ఉన్నామని. ఇలా మీకు సమావేశం పెట్టుకున్నది ఎందుకు? మహిళలు మాకు కూడా అధికారంలో మాకు భాగస్వామ్యం కావాలి. పద్మశాలి సమావేశం ఎందుకు పెట్టుకుంటారు? మీ అధికారం రాజ్యాధికారంలో మాకు భాగస్వామ్యం కావాలని బెదిరించడానికి కదా. రేపు కార్పొరేటర్ టికెట్ ఇవ్వమంటాడు, ఇప్పుడు అంటే అసెంబ్లీ టికెట్లు లేవు, ఎమ్మెల్సీలు ఇవ్వమంటాడు, రాజ్యసభలు ఇవ్వమంటాడు, వచ్చే టికెట్ మనకే కావాలని అడుగుతారు అక్కడ సభలో. మంత్రి పదవులు ఇవ్వమంటాడు. ఇప్పుడు ఆయన పెట్టి దేనికోసం ఉట్టిగా పెడుతుండా?
సమావేశాలు దానికోసమే పెట్టుకున్నారు. అందుకే ఈ సమావేశం కూడా దానికోసమే పెట్టుకున్నారు. అదృష్టం కొద్ది ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మీకు వస్తున్నాయి చట్టసభలో కూడా. ఏమంటున్నారు? जिसका हिस्सा जिसका आबादी उतना हिस्सा नहीं, उतना भागीदारी. సరే, ఏదేమైనప్పటికీ మీరు ఈ సమావేశం పెట్టుకున్నారు కాబట్టి మీరందరూ వచ్చి ఇవాళ మీ బలాన్ని చూపెట్టారు కాబట్టి ఇక ముందు కూడా ఇలాంటి సమావేశాలు పెట్టుకొని మీ నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండాలి. రేపు కార్పొరేటర్లు ఉండాలి, మీరు కౌన్సిలర్లు కావాలి, జెడ్పీ చైర్మన్ కావాలి, ఇప్పుడు ఎంపీపీలు కావాలి. ఇప్పుడు ఉన్నాయి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఎన్నికలు ఉన్నాయి. మీ సత్తా చాటాలా, ఆ భగవంతుడు కూడా మీకు మీకు ఆ శక్తిని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మార్కండేయ.